Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. తులారాశి వారికి ముందుగా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం అంటే సంక్రాంతితో ఆరంభమవుతున్నటువంటి కొత్త సంవత్సరం అనేది మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలని, సుఖభోగాలని, ఆనంద ఐశ్వర్యాలని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎన్నో రోజుల నుంచి ఈ కొత్త సంవత్సరంలో <clears throat> మీరు చేయాలనుకుంటున్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో మంచి పనులు, ఆ యొక్క మంచి పనులు ముందుకు జరగాలి, వాటిలో ఎటువంటి అవరోధాలు జరగకుండా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం, రాబోతున్నటువంటి సంక్రాంతి పురుషుడి యొక్క ప్రవేశం రాబోతున్నటువంటి జనవరి పద్నాలుగో తారీఖున సంక్రాంతి రోజును ప్రవేశిస్తున్నాడు. అంటే రవి యొక్క సంచారం అనేది ఉత్తరాయణంలోకి రాబోతుంది, అంటే మకరంలోకి ప్రవేశిస్తుంది. మొత్తం మకరంలోకి ఎప్పుడైతే రవి సంచారం జరుగుతుంటుందో అప్పుడే వచ్చేటప్పటికి మనకు కొత్త పండుగలు రావటం, కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది. ఈ యొక్క రవి యొక్క సంచారం రీత్యా, ఎందుకంటే రవి యొక్క వచ్చే వచ్చేటప్పటికి మనకు ఆదిదేవుడు సూర్యనారాయణుడు అన్నమాట. అంటే సూర్యుడే నారాయణ స్వరూపంలో ఉన్నటువంటి రూ రూపం. ఈ యొక్క జగత్తుకి మొత్తం సూర్యబింబం పడినటువంటి ప్రతి ఒక్క స్థానంలో దేవుడి యొక్క దృష్టి అనేది ఉంటుంది. అంటే మనం దేవుడి యొక్క దృష్టి నుంచి తప్పించుకోవటం అనేది కుదరదు. మనం చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ దేవుడి యొక్క రూపం ఉంటుంది. అందుకనే మన యొక్క హిందూ ధర్మంలోనే వచ్చేటప్పటికి సూర్యుడికి అటువంటి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అటువంటి స్థితి ఇవ్వడం జరుగుతుంది. ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో కూడా సూర్యుడు ఆదిదేవుడిగా కీర్తింపబడతాడు. ఎనిమిది గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా వచ్చేటప్పటికి సూర్యుడి యొక్క దృష్టి పడటం ద్వారా వికసిస్తూ ఉంటాడు. ఈ యొక్క రోజున మనం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. ముందుగా వచ్చేటప్పటికి ఈరోజు పూజించాల్సినటువంటి దేవుడు వచ్చేటప్పటికి సూర్య భగవానునే పూజించాలి. సూర్య భగవాన్ని ఎలా పూజించాలి అంటే సూర్యోదయం అయ్యే సమయానికే మనం అభ్యంగ స్నానాలు అంటే తైలంతో ముందుగా తలభద్రన చేసుకుని దాని తర్వాత స్నానం చేయాలి. మనకు ఎప్పుడైతే సూర్యోదయం అంటే హైదరాబాద్లో అయితే ఐదు గంటల యాభై నిమిషాలు, ఐదు గంటల ముప్పై నిమిషాలకు అవుతున్నది ఇప్పుడు సూర్యోదయం. ఆ సమయానికే మనం స్నానం చేసిన తర్వాత తూర్పు దిక్కున అంటే సూ సూర్యుడు ఉదయించే సమయానికే మనం ఒక పళ్ళెంలో పెట్టుకొని పూజా ద్రవ్యాలు, దాని తర్వాత పువ్వులు పెట్టుకొని మనకి ఎక్కడైతే సూర్యుడి యొక్క ప్రతిరూపం వస్తుందో అక్కడే మనం సూర్యుడిని డైరెక్ట్గా ప్రత్యక్ష రూపంగా మనం పూజ అనేది చేయాలి.
ఇక్కడ ఎర్రటి పూలతో సూర్య భగవానుడిని పూజించటం, అదేవిధంగా సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి నివేదన ఈరోజు పొంగలి. పొంగలి మనం అన్నంతో అయినా చేయొచ్చు, అంటే మనకు వచ్చేటువంటి బియ్యం అంటే కొత్త బియ్యం ఏదైతే వస్తుందో, ఎందుకంటే మనం అంతా పూర్వం నుంచి ఎప్పటి నుంచో మనం రైతులం కాబట్టి రైతులకి ఈ యొక్క కొత్త బియ్యం అనేది వస్తుంది. ఆ కొత్త బియ్యంతో మనం మొదటి మొదటిగా వచ్చినటువంటి కొత్త బియ్యంతో మనం దేవుడికి వచ్చినప్పటికి నివేదన పెడతాం. ఆ నివేదన పెట్టేసేసి దేవుణ్ణి ప్రార్థించుకుంటాం. మనకు రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి పూజించుకుంటాం. ఇంకా దినం రోజు వచ్చినప్పటికీ ఎర్రటి పూలతో మనం పూజించడం దేవుడికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. అదేవిధంగా నెయ్యి, శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యితో పూజించినప్పుడు, ఎందుకంటే సూర్య భగవానుడు నిక్షిప్తమైనటువంటి పదార్థాలు వచ్చేటప్పటికీ ఆవు నెయ్యి, దాంతోపాటు ఈ యొక్క రేగి పళ్ళు, చిక్కుడు ఇవన్నీ వచ్చేటప్పటికి సూర్య భగవానుడికి ప్రీతికరమైనటువంటివి కాబట్టి వాటిని స్వామివారితో పూజించటం, వాటిని నివేదంగా పెట్టడం. జనవరిలో మనకు వచ్చేటప్పటికి సంక్రాంతి రోజున భోగి పళ్ళు కార్యక్రమం కూడా, ఇక్కడ భోగి పళ్ళు కూడా మీరు ఆల్రెడీ చూసి ఉంటారు. మార్కెట్లో కూడా మనకు చూసినట్లయితే ఈ యొక్క రేగి పళ్ళు చాలా వచ్చేసాయి అన్నమాట. చిన్నపిల్లలకి ఐదు సంవత్సరాల కన్నా తక్కువగా ఉన్నటువంటి వారు, ఆరు సంవత్సరాలుగా ఉన్నటువంటి వారు, చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో ఆరు అయినా ఏడైనా సరే కూడా వారికి కూడా భోగి పళ్ళు పెద్దలు వారిని ఆశీర్వదించి భోగి పళ్ళ కార్యక్రమం కూడా చేయటం అనేది మంచి ఫలితాలు, వాళ్ళ సుఖ సంతోషాలతో ఆ యొక్క రవి యొక్క దీవెనలతో. అంటే సూర్యుడు బాగున్నట్లయితే మన జీవితంలో ప్రొఫెషనల్గా కూడా బాగా ఎదగలుగుతాం. ఆ యొక్క ఎదగటానికి పరిపుష్టమైనటువంటి పదార్థాలు వచ్చేటప్పటికి ఇక రేగిపళ్ళు ఇవన్నీ అన్నమాట. వీటితో అందుకనే వాళ్ళ పిల్లల్ని మనం దీవిస్తూ ఉంటాం. అదేం పిచ్చి బట్టి జనాలు మన పూర్వీకులు చెప్పలేదు. పూర్వీకులు చెప్పింది వచ్చేటప్పటికి దీని యొక్క మూలార్థం అదన్నమాట. అలా మనం పూజించటం వల్ల, ఆ పిల్లల్ని దీవించటం వల్ల చిన్నపిల్లలు చాలా వారు కూడా బాగా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. మంచి పేరు ప్రఖ్యాతులు. ఎందుకంటే ప్రతి తండ్రి తల్లి కూడా భావించేది ఏమిటి అంటే వారి పిల్లలు వారికన్నా కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలోకి ఉండాలి అంటే ఉన్నతమైన స్థాయి ఎలా వస్తుంది అంటే రవి యొక్క స్థితిని బట్టే వస్తుంది. ఇక రాబోతున్నటువంటి నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. తులారాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెల అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మొదటి పదిహేను రోజులు సానుకూలమైనటువంటి ఫలితాలు. పద్నాలుగో తారీఖు వరకు కూడా రవి యొక్క స్థితి అనుకూలంగా ఉన్నాడు. తద్వారా వచ్చినప్పటికి వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి గురుగ్రహ అనుకూలత అనేది కొంచెం తక్కువగా ఉంది. కాబట్టి విద్యా సంబంధితమైన విషయాల్లో వ్యాపారం చేస్తున్నటువంటి వారు, బూస్ట్ ఎవరైతే ఉన్నారో వారు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశి వారికి తండ్రితో పరపత్యాలు కానీ, లక్ ఫ్యాక్టర్ విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. ఎందుకంటే భాగ్యస్థానంలో కుజుడు నీచత్వం పొంది ఉన్నాడు. తద్వారా వచ్చినప్పటికీ కొన్ని కొన్ని విషయాలు దగ్గర దాకా వచ్చి దూరంగా జరగటం మీకే అర్థం కానటువంటి పరిస్థితి. పది మందిలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. పది మందితో రికగ్నైజ్ అవ్వగలుగుతారు. పది మందిలో పిలువబడతారు.
అది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఈ యొక్క కొత్త సంవత్సరంలో మొదటి నెలలో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పద్నాలుగో తారీఖు వరకు కూడా పొందగలుగుతారు. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు, నూతనగా మార మార్పు చేర్పుల గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో పద్నాలుగో తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పద్నాలుగో తర తారీఖు తర్వాత కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి ఈ యొక్క రాశి వారికి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ రిటర్న్స్లో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి అంతగా యోగించట్లేదు. ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. అంత సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. నూతన గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నది. దగ్గర దాకా వచ్చినటువంటి కొన్ని విషయాలు ముందుకు జరగనటువంటి పరిస్థితిగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారు ముఖ్యంగా చేసుకోవలసినటువంటి పరిహారాల్లో ఎటువంటి పరిహారాలు చేసుకునే దానికన్నా ముందు వ్యాపారంలో ముందుకు వృద్ధి చెందటానికి ఎప్పుడు జరుగుతుంది అనేది కూడా మనం చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి క్రియాశీలకంగా రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఈ రాశి వారికి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. అందరూ మీ ముందు గొప్పగా మిమ్మల్ని కీర్తించేటువంటి వారు ఉంటారు. కానీ కొంచెం దూరం, కొంచెం సమయం తర్వాత జరిగేటువంటి పరిస్థితులే వేరే విధంగా ఉన్నాయి అనే ఆలోచన ఎక్కువగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. దానికి గల కారణం ఏమిటి, ఎందుకు జనాలు ఎలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి ఆలోచన అనేది ఎక్కువగా వేధించే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి రాజకీయంగా అంత సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. పద్నాలుగో తారీఖు తర్వాత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో ఈ రాశి వారికి పరిచయాలు ఏర్పడటం అనేది జనవరి నెలలో ఒక సానుకూలమైనటువంటి ఫలితంగా గోచరిస్తూ ఉన్నది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో వివాహాల్లో పాల్గొనడం, వివాహ బంధువుల మిత్రులతో గడపటం అనేది ఒక సుఖ సంతోషాలని కలిగించేటువంటి పరిణామంగా గోచరిస్తున్నది. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారు ముందుగా గమనించినట్లయితే పద్నాలుగో తారీఖు తర్వాత సూర్యారాధన చేసుకోవటం అనేది ముఖ్యం. అరుణ పారాయణం చేసుకోండి, సూర్యుడికి నమస్కారం చేసుకోండి, మరియు అది ఒక మంచి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా కుజుడు ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. హనుమాన్ చాలీసా పఠించండి, సింధూరాన్ని ధరించండి. మరియు అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా, హనుమాన్ దేవాలయ దర్శనం ద్వారా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికీ వారు శ్రీ మహావిష్ణువుని పూజించడం, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం ద్వారా గురుగ్రహ అనుకూలత పొందగలుగుతారు. మ్యాథమెటిక్స్ ఎవరైతే చదువుతున్నారో, మ్యాథ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు కానీ, ఇంకా పెట్రోకెమికల్ ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా కొంచెం మిశ్రమంగా ఈ యొక్క రాశి వారికి పద్య పద్నాలుగో తారీఖు తర్వాత గోచరిస్తూ ఉంది. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఈ యొక్క పరిహారం కూడా చేసుకోండి పద్నాలుగో తారీఖు నుంచి.